Gudivada రాజకీయాల్లో ఎప్పుడూ వేడి పుట్టించే కొడాలి నాని మరోసారి సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచారు. వైఎస్ఆర్సీపీ నిర్వహించిన ప్రజా ఉద్యమం కార్యక్రమంలో ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతుండగా, ప్రతిపక్షాలకు కొత్త చర్చకు దారితీశాయి. నాకు శక్తి ఉన్నంతకాలం వైఎస్ఆర్సీపీ జెండా మోస్తా, జగనన్న వెంటే నడుస్తా అని ఆయన చేసిన ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుత అనిశ్చితి, గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. గత ఎన్నికల్లో వైఫల్యం తదనంతరం అధికార పక్షం కక్ష సాధింపు చర్యలు అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపిస్తున్న నేపథ్యంలో నాని వ్యాఖ్యలు ఒక బలమైన ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించినట్లుగా కనిపిస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంపై తమకున్న అంచనాలపైన అంచలంచలైన విశ్వాసాన్ని, పార్టీ సిద్ధాంతాలపైన తమకున్న నిబద్ధతను ఆయన బలంగా తెలియజేశారు. ఇటువంటి సమయంలో ముఖ్యంగా పలువురు నాయకులు మౌనం వహిస్తున్న తరుణంలో కొడాలి నాని గొంతుక పార్టీకి ఒక ధైర్యాన్ని, కార్యకర్తలకు ఒక భరోసాను ఇస్తుందనడంలో సందేహం లేదు. ఆయన మాటల్లోని నిప్పు కణికలు, ప్రతిపక్షాలపై సాధించే విమర్శలు ఎప్పుడూ పదునుగానే ఉంటాయి. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని వేధింపులకు గురిచేసినా నా ఆఖరి శ్వాస వరకు జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ కోసం పోరాడతా అని ఆయన చేసిన ప్రతిజ్ఞ ఒక సైనికుడి నిబద్ధతను తెలియజే తెలియపరుస్తుంది. వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్ల పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన హామీలు, వాటి అమలు తీరుపై నాని ప్రశంసల వర్షం కురిపించారు. ప్రజల్లో ఇంకా జగనన్నపై విశ్వాసం సన్నగిల్లలేదని, తాత్కాలికంగా ఎదురైన ఎదురుదెబ్బ మాత్రమేనని, వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని ఆయన బలంగా విశ్వసించినట్లు కనిపిస్తుంది. ప్రజా ఉద్యమం కార్యక్రమం కూడా ఈ విశ్వాసాన్ని ప్రతిబింబించేలా జరిగింది. పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ నిర్ణయాలపై తమ నిరసనను వ్యక్తం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తమ గొంతుకను బలంగా వినిపించగల అని వైఎస్ఆర్సీపీ ఈ కార్యక్రమం ద్వారా చేపట్టు చేపట్టుకునే ప్రయత్నం చేసింది. ఈ ఉద్యమంలో కొడాలి నాని ప్రసంగం ఒక హైలైట్గా నిలిచింది. ఆయన తన శైలిని కా తగ్గట్టుగానే ప్రత్యర్థులపై విమర్శలు విరుచుకుపడ్డారు. ముఖ్యంగా గుడివాడలో రాజకీయం, ఆయన ఎదుర్కొంటున్న సవాళ్లు, వ్యక్తిగత విమర్శలకు ఈ వేదిక ద్వారా గట్టి సమాధానం ఇచ్చారు. రాజకీయ జీవితంలో గెలుపోటములు సహజమని, కానీ సిద్ధాంతానికి, నాయకుడికి కట్టుబడి ఉండడమే నిజమైన రాజకీయం అని ఆయన పరోక్షంగా సందేశం ఇచ్చారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెలకొన్న అస్థిరత, సంక్షోభ పరిస్థితుల మధ్య కొడాలి నాని వంటి నాయకులు చేస్తున్న ఈ బలమైన ప్రకటనలు వైఎస్ఆర్సీపీకి ఒక ఆశాదీపంలా కనిపిస్తున్నాయి. అయితే ఈ మాటలు కార్యక్రమానికి కార్యకర్తలకే పరిమితమా, లేక రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోనూ పార్టీలకే పార్టీపై నమ్మకాన్ని పెంచేలా ప్రభావితం చేయాలా అనేది చూడాలి చేస్తాయా అనేది చూడాలి. నాని తన మాటలను చేతలతోనూ నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఆయన రా రాజీలేని పోరాటం వైఎస్ఆర్సీపీ భవిష్యత్తును ఎలా మలుపు తిప్పుతుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.